వస్తానా? అందరూ యాత్రికుల్లాగా ఉండారే. అలర్ట్ అయినారా? ఎక్కడ?
అరవద్దు అరవద్దండి, ఎందుకు వెళ్తావు?
కూర్చోన్నా కూర్చోన్నా, పర్లేదు, కూర్చోన్నా, కూర్చో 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 కూర్చో.
కూర్చోండి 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 కూర్చోండి.
ఏం తమ్ముడు, ఎన్ని గంటలకి ఓపెన్ చేయాలి షాపు మామూలుగా?
తప్పు నీది కాదు.
ఉదయం 10 గంటలకు. ఎన్ని గంటలకు తెరిచాం మనం? ఇప్పుడు 6 అయింది. నాకున్న సమాచారం మేరకు 5:30 మునుపే షాపును ఓపెన్ చేసేసారు, నిజమేనా? 5:20కి.
నువ్వు మాట్లాడుతా ఉండు.
బయట ఉండండి, చెప్తాను మాట్లాడు.
బయట ఉన్నాడు, బయట ఉన్నాడు.
ఏది డ్యామేజ్ చేయొద్దండి షాపుని. అంటే మీరు ఎవరు కూడా ముందపడి మాట్లాడడం నీకేం ఇబ్బంది ఏం లేదు, నిన్నేం చేయబోము.
మాట్లాడటమే మాట్లాడటమే.
సో రోజు ఇదే తంతు కదా ప్రతిరోజు.
నేను నిజం చెప్పులేదు.
ప్రభుత్వ నిబంధనల ప్రకారం 10 గంటలకు తెరిచి రాత్రి 10 గంటలకు ఆపేయాలి, అంతేనా? railway station ఆనుకొని ఉంది షాపు. లక్షలాది మంది యాత్రికులు ప్రతిరోజు ఈ railway station కి వచ్చి ఇటు నుంచే కొండకు పోతారు. ఈ షాపును లిటరల్లీ అయితే దిగినటువంటి యాత్రికులందరూ ఈ సందును దాటే పోవాలా, మొత్తం అందరూ చూసే పోతారు తంతునంతా కూడా, నిజమేనా? ఎవరు ఎక్సైజ్ వాళ్ళు కానీ అబ్జెక్ట్ చేసింది కానీ ఇలాంటివి ఏం జరగలే, రారు, అంతే కదా?
మామూలు ఇస్తున్నారు వాళ్ళు, ఇంకెందుకు వస్తారండి?
ఎవరు షాప్ ఓనర్? ఎవరు?
ఏ రజనన్నా?
కంకణాలు
కంకణాల రజనన్నదా? ఇది ఈ షాప్ కంకణాల రజనన్నదా?
Royal bar.
Excellent. సరే, ఇంకేం చేస్తావులే ఇంకా ఇప్పుడు, ఇంకా తెరిచి ఉంచింది నిజం కదా, అటు బయట పోతాం రండి. అతన్ని ఇబ్బంది పెట్టడంలో అర్థం లేదు కదా మనం. ఏనా ఎవరన్నా మీది? తిరుపతేనా? కానీ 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 నా మీరునా? సరే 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 పోదు.
నేను వేస్తాను కదా ఓల్డ్.
పడుకోండి. ఆయన కూడా నటిస్తానట్టున్నాడు, అది నిద్ర కాదు. యాత్రికుడన్నా మీరు? పైటూరు నుంచి వచ్చారా? ఇప్పుడే దిగినారా? ఎప్పుడు దిగినారు?
తెల్లదోమ
ఎన్ని గంటలకు దిగినారు?
4.
దర్శనానికి వచ్చావా? గుండు కంటే మునుపు వీడు వచ్చి మందు వేస్తున్నావు.
ఇక్కడ స్ప్రే చేసి ఇప్పుడు స్నానం చేసి ఇక్కడ పనుకొని పొద్దున పోవాలి.
యాడా మా వైన్ షాప్లోనా? సో 5:30కి అందరూ కూర్చుంటారు.
ఐదుకే.
షాప్ ఓపెన్ చేసింది కూడా 5కే ఓపెన్ చేశారా?
24 hours ఐదుకే ఓపెన్. 24 hours, 24 hours.
24 hours.
ఇదే అన్ని షాపులు అంటే 24 hours.
ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు లేవు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, మద్యం రాజ్యం, మద్యం మాఫియా రాజ్యం, ఇదేమి రాజ్యం, మద్యం మాఫియా రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, మద్యం మాఫియా రాజ్యం.
అయ్యయ్యయ్యా, మీరు కొంచెం సైడ్ ఏంది మీరు వెనకండి.
రజనీ అన్నదంట ఇది.
నిద్రావస్థలో నుంచి వచ్చినాడు పాపం.